నమస్కారం అండి. దసరాకని చెప్పి ముందు రోజు రాత్రి అయితే మాత్రం ఇలా నేను ముగ్గునైతే మాత్రం ప్రారంభించానండి. ఈరోజు నాకు ముందుగా వచ్చిన ఐడియా అయితే మాత్రం ఇలా తామర పువ్వులు వేసేద్దాము, కొంచెం ఈజీగా అయిపోతుందనే ఉద్దేశంతో ఇలా అయితే మాత్రము చుట్టుకర్రలుగా అయితే తామర పువ్వులతో అయితే మాత్రం వేస్తూ ఉన్నానండి. ఇలా తామర పువ్వుల్ని కూడా నేను రెండు షేడ్స్ అంటే లైట్ డార్క్ షేడ్లో అయితే మాత్రం ఇస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, కొంచెం టైం అయితే పడుతూ ఉంటుందండి, కనీసం 4-5 గంటలు అయితే పడుతుంది. అందుకని ముందు రోజు రాత్రి అయితే మాత్రం నేను ముగ్గునైతే మాత్రం వేయడం ప్రారంభించాను. ఇలా చుట్టుకర్రలకైతే మాత్రం ఇలా తామర పువ్వులను అయితే మాత్రం వేస్తున్నాను. ఇవి వేశాక దానికి అటాచ్డ్గా నేనైతే మాత్రము ఇలా ముత్యాలతో వేసినట్టుగా అయితే మాత్రము అలా చిన్న చిన్నగా ముగ్గుతోటి గీతలు పెడతాను. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా 3 తామర పువ్వులు వేశాక చూడండి ఎలా వచ్చిందో అయితే ముగ్గు ఇలా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం దానికి కాను చిన్న చిన్నగా ముత్యాలతో ఉండేటట్టుగా ఇలా రౌండ్స్ అయితే మాత్రం ముగ్గుతో పెట్టేసుకుందాము. ఇలా ముగ్గును పూర్తిగా అయితే మాత్రం అలా వేసి చుట్టుకర్రలుగా కిందగా అయితే అటు ఇటు కింద ముత్యాలు ఎలాడుతున్నట్టుగా అలాగే కూడా వేశానండి. అది టైం మాత్రం ఎక్కువే పడుతుంది మనకి. పూర్తిగా అయిపోయిన చుట్టుకర్ర అండి. ఇలా అయితే మాత్రం చుట్టుకర్ర వేశాను. ఇప్పుడు నాకు ఏం వేయాలా ముగ్గు అని ఆలోచిస్తూ ఉంటే మాత్రం నాకు అనిపించింది ఎప్పుడు వేసినా అట్లా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా ఆలోచిద్దామనే ఉద్దేశంతో ఏమేద్దాం ఏమేద్దాం అనేసరికి నాకు చిన్నప్పుడు కొన్ని మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. దసరా అంటే మాత్రం బొమ్మల కొలువు అలా పెట్టుకునేవాళ్ళు కదా, అలా అయితే ట్రై చేద్దాం ఈసారికి అని చెప్పి ఇలా అయితే మాత్రం ట్రై చేస్తూ ఉన్నానండి. అక్కడికి నాకు రాత్రికల్లా ఇలా వేసేసి ఇక తెల్లారులేసి వేసుకుందాము, చాలా టైం అయితే అయిపోతుందనే ఉద్దేశంతో తెల్లారులేసి ఇలా అయితే మాత్రం బొమ్మలు పెడుతూ ఉంటారు కదా, ఈత చెట్లు అన్నీ అలాగా, అలా కొబ్బరి చెట్లు అలా అయితే మాత్రం నేను ఇలా వేస్తూ ఉన్నాను. ఇక మీకు నేను ప్రతి ఒక్కటి చెప్పాలంటే మాత్రం టైం పడుతూ ఉంటుందండి. మన దగ్గర ఉండే కలర్స్ని బట్టి అక్కడ ఏం కలర్స్ నప్పుతాయి అనే దాన్ని బట్టి కూడా మనం ఇలాగా షేడ్స్ అన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనకు కలర్స్ ఆ బొమ్మలకైతే మాత్రం నేను ఆరెంజ్ కొంచెం ఎల్లో కలిపిన షేడ్ని అయితే తీసేసుకున్నాను. అట్లా అయితే మాత్రం చెక్క బొమ్మల్లాగా వేస్తూ ఉన్నాను. చూస్తున్నారు, అమ్మాయి అబ్బాయి ఉండేటట్టుగా అయితే వేస్తూ ఉన్నానండి. ఇంకా నేను రన్నింగ్ కామెంటరీ చెప్పడం బదులు మొత్తం మీకు ఎలా వేస్తున్నానో అన్నీ మాత్రం చూపించేస్తాను, చూసేయండి. మరి ఎక్కడైనా అవసరం ఉంటే అక్కడ మాత్రం ఏ ఏ కలర్స్ తీసుకున్నాను అలాంటివి మాత్రం చెప్తానండి. మిగతా అన్నీ మాత్రము ఇలాగా ఫ్లోగా అయితే వదిలేద్దాము, ప్రశాంతంగా అయితే ఉంటుంది.
ఇలా మనకొచ్చిన ఐడియాలని మనం ఊహించుకున్నవి మనం గూగుల్లో కనుక కొట్టుకున్నామంటే మనకు కావాల్సిన విధంగా అయితే మాత్రం వస్తాయండి. ఇంకా దాన్ని చూసేసుకొని మనకు నచ్చినట్టుగా అయితే మనం వేసేసుకోవచ్చు. నేనైతే మాత్రం అలానే చూసుకొని వేస్తూ ఉన్నానండి. అది ఎట్లాగో ఈరోజు ఉదయాన్నే ఈయన ఫోన్ కొంచెం ఖాళీగా ఉండడం వల్ల ఆయన ఫోన్లో అయితే చూసుకుంటూ నేనైతే నా ఫోన్లో వీడియో తీసుకుంటూ ఇలా ఉన్నాను. ఇలా అయితే పంచాన్ని చొక్కా అలా వేసేసుకోవడం, ఒక అబ్బాయి పైన జుబ్బా వేసుకున్నట్టుగా కండ వేసుకున్నట్టుగా ఇలా అయితే వేస్తున్నానండి. అన్నిటికంటే మాత్రం ఇలా బొమ్మల్ని వేయడానికి అయితే టైం చాలా ఎక్కువ తీసుకుంటుందండి. చిన్న చిన్న బొమ్మలు కదా, కొంచెం డీటెయిలింగ్ వేయడము అన్నీ కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. అందుకని చాలా టైం అయితే పడుతుందండి దీనికి. అన్నిటికంటే మనకు ఎక్కువ సమయం పట్టింది ఈ బొమ్మలు వేయడానికే. ఇంకా పైన తంజావూరులాగా ఒకటి బొమ్మనైతే వేశాను, అది కూడా మీకు చూపిస్తాను.
మనము చిన్నప్పుడు చూసేవాళ్ళం కదండి, చెక్క బొమ్మల మీద పిట్టలు ఇలా కూర్చున్నట్టుగా ఉండేవి కదా. అలా గుర్తొచ్చి అవి చిన్నప్పుడు ఎప్పుడో చూసాం కదా అని చెప్పేసి దాన్ని కొట్టగానే ఇలా అయితే వచ్చింది. దాన్ని కూడా అయితే ఇలా వేస్తూ ఉన్నాను నేను బొమ్మల్ని. ఒక చెక్క దాని మీద ఇలా చక్కగా పక్షులన్నీ కూర్చున్నట్లుగా అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మాత్రం రెగ్యులర్గా బొమ్మల కొలువులు అయితే తాటి చెట్లు, బావులు, ఇట్లా మనుషులు, గుడిసెలు అన్నీ పెట్టేవాళ్ళు కదా. అదైతే ఊహించుకొని నేను ఇంకా అడగంగానే అయితే మనకు ఏది కావాలో అడిగామంటే మాత్రం గూగుల్లో మనకు ఫొటోస్ అయితే కనిపిస్తాయి. ఆ ఫొటోస్ని బట్టి మనం ఇలా అయితే తీసేసుకోవచ్చు. లేదా బొమ్మలైనా కనిపిస్తాయి. ఆ బొమ్మలతో అయినా మనము ఇలా ఊహించేసుకొని వేసేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఇలా అయితే మాత్రం నేను తాటి చెట్టుని, తర్వాత అన్ని ఇంటిని, తర్వాత బావిని అన్నీ అయితే వేస్తూ ఉన్నాను. చూడండి మరి.
ఇప్పుడు గెస్ చేస్తారా ఏం వేస్తున్నానో? అది చూడగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని అటు ఇటు శంకు చక్రాలు ఉండేటట్టుగా అయితే వేస్తున్నాను. ఆ బొమ్మలు కూడా ఇది దసరాలో ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, అందుకని చెప్పి ఇలా అయితే మాత్రం వేస్తూ ఉన్నాను చూడండి మరి. ఇవి చిన్న చిన్న బొమ్మలు వేయడం కదా, అందుకని చాలా టైం అయితే పడుతుంది. డీటెయిలింగ్ అనేది ఇవ్వాలి కదా, అందుకని అలా అయితే మాత్రం చుట్టూరు ఇలా ఎల్లో తర్వాత కొంచెం ఆరెంజ్ కలిపిన దాంతో ఇట్లా వేసేసుకొని చక్కగా మధ్యలో అయితే రెడ్ అలా పెట్టేసుకొని చుట్టూరు కూడా రెడ్ని అయితే మాత్రం ఫినిషింగ్ ఇస్తాము. అది కూడా అంతా చూపిస్తాను చూడండి మరి.
పూర్తిగా అయితే ముగ్గు ఇలా అయితే వచ్చిందండి. ఎలా అనిపించింది మీకు? టైం అయితే నాకు చాలా టైం పట్టింది, కానీ చూసేదానికి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఇలా నాకైతే ఒక చిన్న మిస్టేక్ అయితే నాకు పూర్తి అయిపోయాక ఇలా మళ్ళీ వీడియో చూసుకుంటూ ఉంటే నాకైతే ఒకటి గమనించాను. మీరు అది గమనించారా లేదో చూడండి ఒకసారి. నేనైతే మాత్రం ఇలా పూర్తి ముగ్గునైతే మాత్రం ఇలా వేసేసానండి. చక్కగా ఇంటి ఉదయాన్నే ఇలా మామిడాకులను అయితే తోరణాలుగా కట్టేసుకున్నాము. గడపలను అయితే మాత్రం పూజించేసేసుకున్నాము. ప్రశాంతంగా అయిపోతుంది కదా ఉదయాన్నే అన్నీ చేసేసుకుంటే. ఇక ఈయన ఈ అరటి పిలకలు అవి తెచ్చారు, అవి కూడా అయితే పెట్టేసుకున్నాము. ఆ అరటి పిలకలు పెట్టగానే పండక్కల ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుందండి మన ఇంటి ముందుకి. ఇలా అయితే మాత్రము మన పూర్తి వాకిలి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ముగ్గుతో పాటు అయితే చూపిస్తాను, ఎందుకంటే అది మనం వేసిన ముగ్గు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంటుంది కాబట్టి ఇలా ముగ్గుతో పాటు వాకిళ్ళంతా కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇక అంతా అయిపోయాక నేను వెళ్ళేసి ఇంకా పూజలు అయితే మాత్రం కూర్చున్నానండి. పూజనైతే మాత్రం చేస్తూ ఉన్నాను. ఇక అయిపోయింది, పూజ అయిపోయాక ఇంకా హారతిని అయితే మాత్రము ఇచ్చేస్తున్నాను నేను. ఆ హారతిని ఇచ్చేసి ఇవి అన్నీ సౌండ్లన్నీ మాత్రం మ్యూట్ చేసేసానండి.
పాప సంహారం
ఇంట్లో పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా మరి వాహనాలకైతే చెయ్యాలి కదా, అది ఎప్పటి నుంచో వస్తుంది కాబట్టి మేము కూడా నలుగురితో నారాయణ చక్కగా అయితే మాత్రం ఆ వాహనాలకి ఇలా అయితే మాత్రం పూజను చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇలా పెట్టాము. గుమ్మడికాయ అవి టెంకాయ అయితే కిందనే ఉన్నాయండి. మా వాచ్మెన్ చక్కగా అయితే దాంట్లో కుంకుమని కూరి పెట్టేస్తున్నాడు. ఇక మేము కిందకి వెళ్ళేసి మా వాహనానికి అయితే మాత్రం ఇలాగా వేసుకుంటూ ఉన్నాము.
రా,
అన్నీ చేసి పూజ చేసేసుకున్నామండి. ఇంకా వాహనానికి దిష్టి తీయించేశాక ఇలా అయితే మాత్రం నడుపుతూ ఉన్నారు మా ఈయన బాబు ఇద్దరూను.
ముందుకు రా, రా. ఆ, మళ్ళీ వెనక్కెళ్ళు, మళ్ళీ వెనక్కెళ్ళు.
ఇక మేము అక్కడి నుంచేసి మా పండగ అయితే అయిపోయింది కదా, అక్కడతోటి ఇంకా ఇంటికి వెళ్ళేసి చక్కగా అయితే ఇంకా స్వామివారికి పెట్టిన ప్రసాదాలన్నీ అయితే మాత్రం ఇంకా స్వీకరించేస్తాము.
ఆ.
చూడండి మరి మా ఫ్యామిలీతో పాటు ఈరోజు మీకు దసరా శుభాకాంక్షలు చెప్తున్నాము.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు. Thank you.